ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మ వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 165గా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం 20. నిన్న పాతాళ లోకంలో అనంతుడి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అధ్యాయం 20లో నారద మహర్షి సాక్షాత్ భగవంతుడైన ఈ అనంతుడి అనుభావాలను సనాతులైన బ్రహ్మపుత్రులు సనక సనందాదులు బ్రహ్మదేవుడి సభలో గానం చేస్తూ ఉపాసిస్తుంటారు. మహాకల్పాలు, ఉత్పత్తి, స్థితి లయాలకు హేతువులైన సత్వ రజ స్తమో గుణాలు అనంతుడి చూపుల నుంచి ఆవిర్భవిస్తున్నాయి. ఇతడి రూపం ధ్రువం, అది ఆకృతం, ఏకనాముడు, అనేక నామధారి. ఇతడి దారి ఏమిటో తెలిసిన వారు లేరు. కేవల కృపతో శుద్ధ సత్వగుణ విభూషితుడై భారాన్ని వహిస్తున్నాడు. ఇతడి నామాన్ని ఆలకించిన వారు అకస్మాత్తుగా ఆలపించిన ఆర్తులు పతితులు ఉద్ధరింపబడతారు. ఈ ఆదిశేషుడి కంటే మరొక భగవంతుడు లేడు. 1000 పడగల ఈ అనంతుడు తన శిరస్సు మీద భూగోళాన్ని సముద్ర పర్వత గాఢారణ్య సహితంగా ఒక అణువులాగా ధరిస్తున్నాడు. అనంతుడు ఒక శిరస్సు మీద భూగోళాన్ని సముద్ర పర్వతంలో ఒక గాఢారణ్య సహితంగా ఒక అణువులాగా ధరిస్తున్నాడంట. ఇతడి శక్తి అనంతం, ఇతడి విక్రమం అమితం, అనమితం అంటే మొక్కవోనిది, అంటే ఎంతో చెప్పలేందని. దాని సమృద్ధిలో ఇతడు ఎవరినీ లెక్క చేయడు. స్వాత్మతంత్రుడై భూగోళాన్ని లీలగా భరిస్తున్నాడు. అనంతుడి ప్రభావాన్ని ఉన్నది ఉన్నట్లుగా వివరించి చెప్పాలంటే 1000 నాలుకలున్నా సరిపోవు. నారద, జీవకోటి గతులన్నీ యథా కర్మ నిర్మితాలే. మృగ పక్షి మనుష్య జాతులన్నీ కర్మబద్ధాలే. కర్మానుగుణంగానే కోరికలు కలుగుతూ ఉంటాయి. వాటిని ధర్మబద్ధంగా ఉపదేశానుగుణంగా తీర్చుకున్నవారు పరిపక్వతను పొందుతారు. నారాయణ మహర్షి ఇంతవరకు చెప్పి క్షణకాలం విరమించాడు. అప్పుడు నారదుడు సవినయంగా మరొక ప్రశ్న వేశాడు. మహర్షి, కర్మలు సమానమైనప్పుడు లోకానికి ఇంతటి కర్తృత్వ వైవిధ్యం ఎలా వచ్చింది? ఇది తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. నారాయణుడు వివరించాడు. నారదముని, కర్మను ఆచరించే కర్తకు ఉన్న శ్రద్ధను బట్టి గతి వైవిధ్యం ఏర్పడుతూ ఉంటుంది. గుణత్రయ ప్రభావం వల్ల వాటి ఫలాలలో భేదం ఏర్పడుతుంది. కర్మాచరణంలో సాత్విక శ్రద్ధను వహించినట్టయితే కర్త ఎప్పుడూ సుఖపడతాడు. రాజస శ్రద్ధకు ఫలితం దుఃఖమే. తామస శ్రద్ధకు దుఃఖిత్వంతో పాటు మూఢత్వం కూడా ఫలితమవుతుంటుంది. ఇలా శ్రద్ధలో ఉండే తారతమ్యాలను బట్టి వాటి ఫలాలలో వైచిత్ర్యం ఏర్పడుతూ ఉంటుంది.
పితృ నరకలోకాలు. పితృ నరకలోకాల గురించి చెప్పుకుంటున్నాం. అనాది అయిన అవిద్య కారణంగా కర్మలను ఆచరించిన వారికి పరిణామ ఫలాలుగా సహస్రగతులు లభిస్తూ ఉంటాయి. ప్రాచుర్య క్రమంలో వాటిని కొంత వివరిస్తాను, తెలుసుకో. ఈ త్రిజగ దంతారాలంలోని దక్షిణ దిక్కున భూగోళానికి కింద భాగాన, అతలానికి పై భాగాన అగ్నిశ్వాతులైన పితృగణాలు నివసించే లోకం ఉంది. పితృదేవతలు అక్కడ నివసిస్తుంటారు. దక్షిణ దిక్కున భూగోళానికి కింద భాగాన, అతలానికి పై భాగాన అగ్నిశ్వాతులైన పితృగణాలు నివసించే లోకం ఉందంట. అది పితృదేవతలు అక్కడ నివసిస్తుంటారు. మన పితృదేవతలు అందరూ కూడా. పితృదేవతలు అంటే మామూలుగా పితృదేవతలు ఉంటారు. మన పూర్వీకులను కూడా పితృదేవతలు వాళ్ళు వీళ్ళు. స్వీయ గోత్రికులకు ఆయుర్దాయాన్ని పెంచే ఆశీస్సులను వీరు అందిస్తుంటారు. యమధర్మరాజు ఈ లోకానికి అధిపతి. కర్మానుసారంగా దోషానుసారంగా ఎవరికి ఏది విధించాలో నిర్ణయించటానికి ఇతడి అధీనంలో ఆజ్ఞాకరులైన పురుషులు చాలామంది ఉంటారు. ఇతడి ఆదేశాలతో ఆయా దేశాలలో వీరు నిత్యం సంచరిస్తూ ఉంటారు. ఈ పితృపతి అధీనంలో 21 నరకాలు ఉంటాయని కొందరు అంటున్నారు. 28 అని మరికొందరు అన్నారు. తామిశ్ర, అంధతామ్రిశ్ర, రౌరవ, మహారౌరవ, కుంభీపాక, కాలసూత్ర, అసిపత్రారణ్య, శోకరముఖ, అంధకూప, క్రిమిభోజన, తప్తమూర్తి, వజ్రకంటక, శాల్మలి, వైతరణి, ఊయోధ, ప్రాణరోధ, విశషణ, సందంశ, లాలాభక్ష, సారమేయోధన, అనీచి, ఆయపాన, క్షారకర్దమ, రక్షోగుణ, సంభోజ అంటే రక్షోగణ సంభోజ, శూలప్రోత, దందశోక, వటారోధ, పర్యావర్తనక, సూచీముఖ నామధేయాలతో అవి ప్రసిద్ధికెక్కాయి. ఇవి యాతనా భూములు. కర్మానుసారంగా ప్రాణకోటికి వీటిలో ప్రవేశార్హత లభిస్తుంది. ఇవన్నీ తలుచుకుంటే గరుడ పురాణంలో చదివాను. గరుడ పురాణంలో ఎన్ని చదివినా మనం ఎన్ని దాటేసినట్టు అయిపోతా ఉంటాం. అట్లా గరుడ పురాణంలో చాలా వీటి గురించి ఏమో ఎంత భయంకరంగానే ఉంటుంది. కానీ అవన్నీ చదువుతాం వల్ల మనం అవన్నీ దాటేస్తామంట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 165వ భాగం సంపూర్ణం. అధ్యాయం 20 సంపూర్ణం.